మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్. వైజాగ్ అంటేనే బీచ్. ఆ బీచ్ పక్కన ఉన్నటువంటిదే వివాదాలతో ముడిపడినటువంటిది ఋషికొండ. ఆ ఋషికొండ పక్కన గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ పరిపాలనలో అక్కడ ఒక బీచ్ ఒకటి ఉంది కదా, ఆ బీచ్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాటిని అందంగా రూపుదిద్దుతున్నటువంటి తరుణంలో దానికి కొంత అమౌంట్ను వెచ్చించి టాయిలెట్స్ కానీ లేకపోతే ఎవరన్నా సందర్శకులు వచ్చినా వెళ్ళినా వాళ్ళ యొక్క సౌకర్యార్థం కోసం నిర్వహించినటువంటిది ఆ బీచ్. దాన్నే ఋషికొండ బ్లూ ఫ్లాగ్ అనేటటువంటి పేరు కూడా దానికి చెందడం జరిగింది. సో దానికి అంతర్జాతీయ స్థాయిలో ఋషికొండ బ్లూ ఫ్లాగ్గా గుర్తించడం జరిగింది. తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ ఓడిపోయిన తర్వాత కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చింది. సో దాని యొక్క నిర్వహణలో లోపాలు ఉండడంతో ఆ చుట్టూ పరిసరాలు శునకాలు అంటే కుక్కలు తిరగడం, అక్కడ సీసీ కెమెరాలు పనిచేయకపోవడం, వ్యర్థాలు అక్కడ చోటు చేసుకోవడం, మరుగుదొడ్లు పనిచేయకపోవడం, ఆ నడక నడిచే యొక్క ప్రాంతాలు కూడా సరిలేకపోవడంతో వాటిని పరిశీలించినటువంటి యాత్రికులు సంబంధిత ఎవరైతే స్పాన్సర్ చేస్తుంటారో వాళ్ళకి దీని మీద కంప్లైంట్ ఇవ్వడం, వాళ్ళు ఇవన్నీ పరిశీలించి ఏదైతే ఆ బ్లూ ఫ్లాగ్ గుర్తింపు ఇచ్చినారో దాన్ని విత్డ్రా అవ్వడం జరిగింది. సో దీంతో ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి మంత్రి అయినటువంటి కందుల దుర్గేష్ గారు దీని మీద ఎలా స్పందిస్తారు, దీనికి కూటమి ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది అనేది చూడాలి. Thank you.